మహారాష్ట్రలోని ఠానేలో దారుణం జరిగింది. ఓ వ్యక్తి తన కుటుంబంలోని పద్నాలుగు మందిని హత్య చేసి తాను ఆత్మహత్యకు పాల్పడ్డాడు. కిరాతకుడి బారి నుంచి ఓ మహిళ గాయాలతో బయటపడింది. ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన వ్యక్తి చేతిలో కత్తి ఉండడం వల్ల అతడే ఈ హత్యలకు పాల్పడినట్లు గుర్తించారు. హత్యల వెనుక కారణాలు ఏమై ఉండవచ్చనే విషయాన్ని ఇప్పుడే తేల్చలేకపోతున్న పోలీసులు ప్రాణాలతో బయటపడిన మహిళను విచారించిన తర్వాతే మరిన్ని వివరాలు వెలుగులోకి వస్తాయని అంటున్నారు. ప్రస్తుతం ప్రాణాలతో బయటపడిన మహిళ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. ఆస్తి తగాదాలే హత్యలకు కారణమై ఉండవచ్చని స్థానికులు భావిస్తున్నారు. మృతుల్లో ఏకంగా ఏడుగురు చిన్నారులు ఉండడం స్థానికుల్ని కలిచివేస్తోంది. మహారాష్ట్రలోని ఠానేలో దారుణం జరిగింది. ఓ వ్యక్తి తన కుటుంబంలోని పద్నాలుగు మందిని హత్య చేసి తాను ఆత్మహత్యకు పాల్పడ్డాడు. కిరాతకుడి బారి నుంచి ఓ మహిళ గాయాలతో బయటపడింది. ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన వ్యక్తి చేతిలో కత్తి ఉండడం వల్ల అతడే ఈ హత్యలకు పాల్పడినట్లు గుర్తించారు. హత్యల వెనుక కారణాలు ఏమై ఉండవచ్చనే విషయాన్ని అప్పుడే తేల్చలేకపోతున్న పోలీసులు ప్రాణాలతో బయటపడిన మహిళను విచారించిన తర్వాతే మరిన్ని వివరాలు వెలుగులోకి వస్తాయని అంటున్నారు. ప్రస్తుతం ప్రాణాలతో బయటపడిన మహిళ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. ఆస్తి తగాదాలే హత్యలకు కారణమై ఉండవచ్చని స్థానికులు భావిస్తున్నారు. మృతుల్లో ఏకంగా ఏడుగురు చిన్నారులు ఉండడం స్థానికుల్ని కలిచివేస్తోంది.